కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న ఫ్యూచర్ సిటీలో విద్యుత్ సరఫరాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో విద్యుత్ అవసరాలకు అనుగుణంగా రోడ్ మ్యాప్ రెడీ చేసేందుకు అధికారులకు కీలక సూచన చేశారు.
వచ్చే మూడేళ్లలో ప్రభుత్వం చేపట్టే ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల వల్ల విద్యుత్కు భారీ డిమాండ్ ఏర్పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విద్యుత్ శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. పరిశ్రమలతో పాటు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్లు, మాస్ ట్రాన్స్పోర్టేషన్ దృష్టిలో ఉంచుకుని పునరుత్పాదక విద్యుత్పై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. ఫ్యూచర్ సిటీలో పూర్తి భూగర్భ విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. ఇక్కడ విద్యుత్ టవర్లు, లైన్లు, స్తంభాలు కనిపించకూడదని ఆదేశించారు. గ్రేటర్ పరిధిలో స్మార్ట్ పోల్స్ ను ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయాలని సూచించారు. సచివాలయం, నెక్లెస్ రోడ్, కేబీఆర్ పార్క్ వంటి ప్రాంతాల్లో ముందుగా ప్రయత్నించాలన్నారు. నూట అరవై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ పొడవునా సోలార్ విద్యుత్ వినియోగించుకునేలా ప్రణాళిక చేయాలని, జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఫుట్పాత్లు, నాలాల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ఉన్న అవకాశాలను పరిశీలించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ ఏడాది విద్యుత్ డిమాండ్ పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లకు చేరినట్టు అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. గత ఏడాదితో పోల్చితే విద్యుత్ డిమాండ్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగిందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో విద్యుత్ డిమాండ్ పద్దెనిమిది వేల నూట ముప్పై ఎనిమిది మెగావాట్లు పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.